నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా సమయం మార్నింగ్ ఏడు లోపల యోగా మనం పూర్తి చేసుకుంటే మిగతా పనుల్లోకి మనం వెళ్ళిపోవచ్చు. లేదా ఏడు ఏడు లోపల మనం యోగా చేసుకున్నాం అనుకో అనుకుంటే మన ఆరోగ్యం చక్కగా మంచి మార్గంలో ఉంటుంది. మనం చెప్పినట్టుగా మన శరీరం అనేది మనం చెప్పినట్టుగా వింటుంది అన్నమాట. మన ఆరోగ్యాలో ఆరోగ్యం బట్టి మనం ఫుడ్ ఆహారము తీసుకుంటుంటాము. ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా మితంగా తీసుకోండి. ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా ఆయిల్ తక్కువగా ఉండి, ఉప్పు తక్కువగా ఉండి, మితంగా తీసుకున్నప్పుడే మన శరీరానికి వంట పడుతుంది, తొందరగా అరిగిపోతుంది. జీర్ణశక్తి అనేది మనకు ఎక్కడ ట్రబుల్ లేకుండా మనల్ని కాపాడుతుంది అన్నమాట. జీర్ణశక్తి ఉంటేనే మన శరీరము మనం తినే తిన్న ఫుడ్డును అరిగించడానికి మన శరీరానికి కావాల్సిన విటమిన్స్ను, కాల్షియంను అన్నీ స్లోగా అందిస్తుంది అన్నమాట. మనం ఇంతింత కుమ్మలు కుమ్మలుగా తినేసి దొరికింది చాలని తినేసి అరిగించుకోలేక వచ్చి గ్యాస్ ట్రబుల్ అని, పొట్ట ఉబ్బిపోతుందని ఇబ్బందులు పడుతుంటారు. పెద్ద వయసు వారికి చెప్తున్నా, చిన్నవారి చిన్న వయసు వారికి అసలే కాదు. వాళ్ళు కూడా ఈ ఈ ఇప్పుడు కాలంలో వాళ్ళు కూడా చాలా లిమిట్ చేస్తు చేస్తున్నారు. అంటే ఫుడ్డులో ఇన్ని రోజులు ఆగమాగంతో జాబులు చేసుకొని రోడ్డు మీద బండ్ల మీద ఫుడ్డు తయారు చేసిన ఫుడ్డు అది తిని ఇబ్బందులు పడి కొంచెం కొంచెంగా ఇప్పుడు మార్పు అనేది యువతలో కలుగుతుంది. రోడ్డు సైడు ఫుడ్డు తినకూడదు అంటే తప్పని వాళ్ళకు తప్పట్లేదు, తప్పిన వాళ్ళకు ఇంట్లో ఫుడ్డుతోటే వాళ్ళు అక్కడికే సరిపెట్టుకుంటున్నారు. ఆరోగ్యము బాగుంటేనే కదా మనం ఏదైనా కూడా సాధించగలము. కాబట్టి ఈరోజు చిన్న ఎక్సర్సైజ్ చూపిస్తున్నాను. అది కూడా పెద్దవారు చేసుకోవచ్చు, చిన్న వయసు వారు కూడా అద్భుతంగా చేసుకోవచ్చు. ముందుగా కాళ్ళు వెడల్పు పెట్టుకోండి, చేతులు ఇలా పెట్టుకోండి, ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి.
ఇలా నేను చూపించిన విధంగా ఈ చెయ్యి వెనక్కు స్ట్రేట్గా రావాలి, ఈ చెయ్యి వచ్చి ముందు స్ట్రేట్గా రావాలి. మనం ఎట్లా నిలబడ్డామో అట్లా స్ట్రేట్గా రావాలి. ఈ చెయ్యి వచ్చి వెనక భాగానికి స్ట్రేట్గా ఉండాలి. అప్పుడే మనకు.
ఇదేనండి ఈరోజు సింపుల్గా చూపించిన ఎక్సర్సైజు. మరొక వీడియోలో మంచి విషయాలతో.